ఈవినింగ్ అయిందంటే చాలు ఒక పక్క నాకైతే చాలా భయం వేస్తుంది వీళ్ళకి హోంవర్క్ చేయించాలంటే, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయాలంటే.
చదివేదే
యూకేజీ క్లాసు, అప్పుడే మ్యాథ్స్ నాకు సరిగా అర్థం కావట్లేదు అని అంటున్నాడు.
ఇలాగే
అలాగే వదిలేస్తే వీడు డల్ అయిపోతాడు అని చెప్పి మా బావ మ్యాథ్స్ క్లాస్ లో జాయిన్ చేయించాడు. ఈ రోజుల్లో పిల్లల గ్రోత్ చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. ప్రత్యేకంగా ఏఐ ప్రపంచంలో పోటీ మరింత పెరిగింది. ఒక పేరెంట్ గా మ్యాథ్స్ మరియు లాజికల్ థింకింగ్ గురించి నేను చాలా ఆలోచిస్తున్నాను. ఇటీవల నాకు బ్యాంజు గురించి తెలిసింది. ఇది వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాల్కులేటర్ రూపొందించిన మ్యాథ్స్ ప్లాట్ఫామ్ అని తెలుసుకున్నాను. నిజంగా వాళ్ళ టీచింగ్ మెథడ్ చాలా డిఫరెంట్గా ఉంది. మా పిల్లలు కూడా ఈ క్లాస్ అటెండ్ అవుతున్నారు. వాళ్ళకు చాలా నచ్చింది. ఎంత బాగా క్యాల్కులేట్ చేస్తున్నారంటే పెన్ పేపర్ అవసరం లేకుండానే వేగంగా క్యాల్కులేషన్ చేస్తున్నారు తెలుసా. అంతేకాదు మ్యాథ్స్ క్లాస్ స్టార్ట్ అయిందంటే చాలు నిజంగా మా పిల్లలు ఎంజాయ్ చేస్తూ క్లాస్ అటెండ్ చేస్తున్నారు. ఇది యుఎస్ఏ, యూకే, యుఏఈతో పాటు మరెన్నో పదిహేను దేశాల్లో అందుబాటులో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల కోసం ఒక గంట ఫ్రీ డెమో క్లాస్ కూడా ఇస్తున్నారు.
Two, three, four, five, six, and seven.
Three, four, five, six, seven.
So you need to do seven jumps. Okay? What actually you are doing with each jump? What is zero plus one?
Zero.
Do you have any candy right now, guys? Do you have any candy? Plus one will be one.
One.
Oh, how many candies you have?
Two.
Yes, so two. One plus one. What comes after two?
చూసారు కదా పిల్లలు ఎంత ఇంట్రెస్ట్గా మ్యాథ్స్ క్లాస్ వింటున్నారో. మీరు కూడా బ్యాంజూ మ్యాథ్స్ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. ఇప్పుడే పిల్లల్ని జాయిన్ చేసేయండి. Thank you. పిల్లలు క్లాస్ అయిపోయిన తర్వాత ఇక ఈవినింగ్ కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు. మార్నింగ్ కొద్దిగా లెమన్ రైస్ చేసి పిల్లలకి బాక్స్లో కట్టించేసాను. ఇక మా బావ అయితే ఆఫ్టర్నూన్ టైంలో డ్యూటీ దగ్గరే తినేశాడు. ఇక నైట్ అయితే తినడానికి వస్తాను అని చెప్పారనమాట. సో అందుకే ఇక గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గోరుచిక్కుడుకాయని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా. మా సైడ్ అయితే గోరు చిక్కుడు అనే పిలుస్తారు. ఇంకొక సైడ్ ఏమో గోబరికాయ అని, ఇంకొక సైడ్ ఏమో గోక్కాయలు ఇలా అంటారంట. నాకు కూడా తెలీదు, విన్నప్పుడైతే చాలా షాక్ అయ్యాను. వీటిని ఉడికించుకొని వండితే తొందరగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి చాలా మంది నాకు కామెంట్ చేశారు. కానీ నాకు ఇవి సపరేట్గా ఉడికించి వండడం కంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత లాస్ట్కి కొంచెం క్వాంటిటీ వాటర్ పోసి ఉడికిస్తేనే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. అంతేలేండి, మీరు అన్నట్టు కుకింగ్ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. సో నాది ఈ స్టైల్ అనుకోండి. నాకు కూరగాయలలో మెయిన్గా వంకాయ టమాటా, ఈ గోరు చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ టమాటా అండ్ బీరకాయ కర్రీ అయితే చాలా ఇష్టంగా తింటాను. ఇక మే వేరే ఏ కూరలైనా సరే లైట్గానే తినేస్తాను. మా బావకి బీన్స్ టమాటా కర్రీ అండ్ అలాగే ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం. అందుకే ఎక్కువ కూరగాయలు తెచ్చినప్పుడు ఇవి వండడానికే చూసుకుంటాను. పంజాబ్లో యూపీలో గిట్ల ఎట్లా అంటే బీరకాయలు కానీ, ఈ చిక్కుడుకాయలు కానీ, దోసకాయలు కానీ మన సైడ్ దొరికే కూరగాయలు అస్సలు దొరికేటివి కాదు. ఏమైనా అక్కడ క్యాప్సికమ్, క్యాబేజీ, బీన్స్ ఇవే ఎక్కువగా దొరికేది. ఇక అందుకే ఈ చిక్కుడుకాయల ప్లేస్లో బీన్స్ తెచ్చి అడ్జస్ట్ అయ్యేవాళ్ళము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని రకాల వెజిటేబుల్స్ దొరుకుతున్నాయి, హ్యాపీగా తినేస్తున్నాము. చాలామంది వెజిటేబుల్ కర్రీస్ కూడా పెట్టొచ్చు కదా వీడియోస్లో అని చెప్పి అడుగుతారు. ఏంటో నాకు వెజిటేబుల్ కర్రీ షూట్ చేస్తే వ్యూస్ కూడా అంత పెద్దగా రావు. అందుకే నేను అంత టైం తీసుకొని వీడియో అయితే షూట్ చేయను అనమాట. ఎక్కువగా నాన్ వెజ్ కొంచెం స్పెషల్ ఐటమ్స్ అయితేనే వీడియో షూట్ చేసుకుంటాను. వాయిస్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది ఏమనుకోకండి, ఎందుకంటే కొంచెం జలుబు ఎక్కువ అయిపోయింది, గొంతు అస్సలు రావట్లేదు. ఇక ఆల్మోస్ట్ నా గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే కుకింగ్ అయిపోయినట్టే. కొద్దిగా మసాలా వేసి అలాగే ఈ కొత్తిమీర వేసేసాను అనుకోండి, కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కర్రీలోనైనా సరే నేను కొత్తిమీర ఉంటే ఖచ్చితంగా వేస్తాను, ఎందుకంటే ఆ కొత్తిమీరతోటి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇదన్నమాట ఈరోజు ఈ చిన్న వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్లీ డైలీ వ్లాగ్స్ షేర్ చేయమంటున్నారు కదా, నేను ట్రై చేస్తాను షేర్ చేయడానికే. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. మరి ఉంటాను, మా బావ వచ్చే టైం కూడా అయింది. ఇక అన్నం వండాలి. మరి చపాతీ చేయమంటారో లేదంటే అన్నం వండమంటాడో కాల్ చేసి కనుక్కుంటాను. ఓకే మరి బాయ్, thank you.